నమస్తే, ప్రస్తుతం మనతో ఉన్నారు forensic survey result election results survey పంప చేసినటువంటి వ్యక్తి, అందరికీ సుపరిచితులు రెండు తెలుగు రాష్ట్రాలలో డాక్టర్ బాలా గారు. రాబోయే సమీకరణలు ఎలా ఉండబోతున్నాయి, ఎన్ని సీట్లు గెలవబోతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఎలా ఉండబోతుంది అనేది మాట్లాడదాం. నమస్తే బాలా.
నమస్తే.
రాబోయే సమీకరణాలు ఎలా ఉండబోతున్నాయి అంటారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ?
సో ఈ ప్రస్తుతం ఒకసారి మీరు చూసుకుంటే చాలా సభలు నిర్వహించిన తర్వాత కావచ్చు, లేకపోతే ప్రజలకి ఇప్పుడు దాకా ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం అందించిన వెల్ఫేర్ స్కీమ్స్ కావచ్చు, ఇవన్నీ మనం ఒకసారి క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత అంటే మేము ఎలాబొరేటెడ్గా డీటెయిల్డ్ ఒక ఫోరెన్సిక్స్ ఎలక్షన్ సర్వే అనేది కండక్ట్ చేయడం జరిగింది. గతంలో కూడా మీరు చూసుంటారు, తెలంగాణ ఎలక్షన్స్ అప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఎన్ని ఓట్లు వస్తాయి, ఎన్ని సీట్లు వస్తాయి, కాంగ్రెస్ పార్టీ గెలవబోతుందని ఫస్ట్ చెప్పిన ఏకైక సర్వే ఏదైనా ఉందంటే ఫోరెన్సిక్స్ ఎలక్షన్ సర్వే. అయితే ఈ ఫోరెన్సిక్ ఎలక్షన్ సర్వే ఏంటి అనేది చాలామందికి కన్ఫ్యూజన్. క్రైమ్ జరిగినప్పుడు మాత్రం ఫోరెన్సిక్ అనేది ఉంటుంది కదా, ఇదేంటి కొత్తగా ఎలక్షన్స్లో కూడా ఫోరెన్సిక్స్ ఉంటుంది అనేది అందరికీ అర్థం కాని ఒక ప్రశ్న. ఫోరెన్సిక్ అంటే అర్థం ఏంటంటే ఏదైనా కూడా డీటెయిల్గా ఫ్యాక్చువల్ రిపోర్ట్స్ని బయటికి చేయడమే ఫోరెన్సిక్స్ ఫోరెన్సిక్ యొక్క ఉద్దేశం కూడా. అదే తరహాలో మేము ప్రతి ఒక్క ఓటర్ యొక్క నాడి ఎలా ఉంది, అసలు ఓటర్ ఏమనుకుంటున్నారు, ఓటర్ మైండ్ సెట్లో ఏముంది, అసలు లీడర్కి ఓటర్కి కనెక్షన్స్ ఎలా ఉన్నాయి, లీడర్కి ఓటర్కి అలానే గవర్నమెంట్కి ఏ విధమైన కనెక్షన్స్ ఉన్నాయి, ఎంతమంది ఓటర్లు ఇప్పుడు ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్ స్కీమ్స్ కావచ్చు, వెల్ఫేర్స్ కావచ్చు, డెవలప్మెంట్ మీద కావచ్చు, లేకపోతే ప్రస్తుతం ఉన్న సమాజంలో జీవన శైలి ఏ విధంగా ఉంది, మనుగడ ఏ విధంగా సాగిస్తున్నారు, ప్రజలు ఏమనుకుంటున్నారు, ప్రజల యొక్క బతుకులు ఎలా ఉన్నాయి, భవిష్యత్తు ఎలా ఉన్నాయి, ఫ్యూచర్ అంటే యూత్ యొక్క ఫ్యూచర్ ఏ విధంగా ఉంది, ఎడ్యుకేషన్ ఏ విధంగా ఉంది, వీటన్నిటి మీద కూడా మేము డీటెయిల్గా ఇన్ డీటెయిల్గా ఫోరెన్సిక్ మెథడాలజీలో సర్వే అయితే కండక్ట్ చేయడం జరిగింది. ఈ సర్వే కండక్ట్ చేసిన తర్వాత మాకు అర్థమైన కొన్ని అంశాలు ఏంటంటే, ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆంధ్రప్రదేశ్లో ఒక స్కేర్ సిటీ అనేది అయితే ఉంది, ప్రజల్లో ఒక భయాందోళన ఉంది, అది ఎందుకు అనేది వాళ్ళకి తెలియదు. అయితే ఇక్కడ బతుకులు ఏ విధంగా ఉన్నాయి, ప్రజల యొక్క బతుకులు అంటే కన్ఫ్యూజన్, వాళ్ళకి భవిష్యత్తు మీద కన్ఫ్యూజన్ ఉందో తెలియదు, ప్రజెంట్ బతుకు మీద కన్ఫ్యూజన్ ఉందో తెలియదు, ఏ దాని మీద కన్ఫ్యూజన్ ఉందో వాళ్ళకి అర్థం తెలియదు, కానీ ఒక కన్ఫ్యూజన్. కానీ ప్రస్తుతం ప్రభుత్వం మీద ఎలా ఉంది ఏంటనేది మనం ఒకసారి చూసుకున్నప్పుడు ఓటర్ ఎవరైతే ఉంటారో మ్యాక్సిమం ఎక్కువ శాతం కూడా వైఎస్ఆర్సీపీకి మద్దతు చూపించే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. మద్దతు అంటే వాళ్ళ పర్సంటేజ్ ఏమీ తగ్గిపోలేదు, కానీ చాలామంది అనుకునే విధంగా యాంటీ ఇన్కంబెన్సీ అనేది గతంలో కూడా ఉంది. గతంలో యాంటీ ఇన్కంబెన్సీ ఉంది కాబట్టే అపోజిషన్ పార్టీకి ఓట్లు పడ్డాయి, లేదంటే ఓట్లు పడవు కదా. సో గతంలో ఉన్న యాంటీ ఇన్కంబెన్సీ ఓట్లలో ఈసారి చీలిక జరిగింది. బీసీల పరంగా కావచ్చు, లేకపోతే కొత్త కొత్త పార్టీలు రావడం కావచ్చు, లేకపోతే సమీకరణాలు అంటే ఈ వెనకబడిన తరగతులు ఏవైతే ఉన్నాయో వాళ్ళు చైతన్యవంతం కావచ్చు, ఈ బలహీన వర్గాల వాళ్ళకి కొంచెం డబ్బులు రావడం వల్ల వాళ్ళు రివోల్ట్ రావడం. అంటే ఒకప్పుడు డ్రైవర్ మీకు ఎనిమిది గంటలకు డ్యూటీకి వచ్చి కార్ మొత్తం క్లీన్ చేసుకొని డోర్ ఓపెన్ చేసి సార్ రండి లోపల కూర్చోండి, నేను డ్రైవింగ్ చేసుకుని ఎక్కడ చెప్తే అక్కడ వెళ్ళేవారు. ఈరోజు డ్రైవర్ రావట్లేదు. ఒక మాట తిడితే రోడ్ల మధ్యలోనే వదిలేసి వెళ్ళిపోతున్నాడు. ఎందుకు? ఇప్పుడు సఫిషియంట్ పొటెన్షియాలిటీ అనేది ఉంది కాబట్టి. ఈరోజు ఎవరో చప్రాసిల్లా చూస్తే పనిచేయడానికి పడిపోయేలాగా దళితులు కానీ బహుజనులు కానీ లేరు, తిరగబడుతున్నారు. అంటే వాళ్ళకి కూడా ఉన్నతమైన స్థానం కావాలి, ఉన్నతమైన జీవితం కావాలని కోరుకుంటున్నారు. ఎందుకు కోరుకుంటున్నారంటే వెల్ఫేర్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళ జీవితాలలో కొంచెం మెరుగునైతే ఇచ్చింది. అది మనం అవునైనా కాదన్నా యాక్సెప్ట్ చేయాల్సిన అంశాలు. ఇలాంటివన్నీ చూసుకున్న తర్వాత పబ్లిక్ పాయింట్స్ మేము కొన్ని తీసాం. ఆ పబ్లిక్ పాయింట్స్ చాలా వ్యాలిడ్ పాయింట్స్. ఎందుకు వ్యాలిడ్ పాయింట్స్ అని చెప్తున్నానంటే మీకు నేను, ఎవరి జీవితంలో అయినా కూడా ఏ ప్రభుత్వాలు వచ్చినా ఏ రాష్ట్రంలో అయినా ఇవి చాలా చాలా ఇంపార్టెంట్. మేము కొన్ని పాయింట్స్ రాసాం మా సర్వే రిపోర్ట్లో. Scared scared of the state, అసలు స్టేట్ అనేది ఒక భయంతో ఉంది, ఎందుకు భయంతో ఉంది అనేది తెలియదు. Scared about of misinformation and disinformation, అంటే ప్రజలందరూ భయపడుతున్నారు. అసలు ఈ మిస్ఇన్ఫర్మేషన్ డిస్ఇన్ఫర్మేషన్ అంటే సోషల్ మీడియాలో వచ్చే ఇన్ఫర్మేషన్ కరెక్టా రాంగా, అసలు ఏ మీడియాలో వచ్చేది కరెక్టు, ఏ మీడియాలో వచ్చేది రాంగు అర్థం కాక జనాలు పిచ్చికిపోయారు. అండ్ మూడో అంశం ఏంటంటే బ్యాడ్ డొమెస్టిక్ లైఫ్, అంటే కుటుంబ వ్యవస్థలు చాలా బ్యాడ్గా ఉన్నాయి. అంటే ఎవరికి కూడా ట్రస్ట్ లేదు. ఇంట్లోనే తల్లికి, కొడుక్కి, తండ్రికి, చెల్లెలకి, అన్నకి, తమ్ముడికి వాళ్ళ మీద వాళ్ళకి ట్రస్ట్ లేదు, నమ్మకాలు లేవు. కుటుంబ వ్యవస్థలు నడుస్తున్నాయి కానీ అది ఎందుకు నడుస్తున్నాయో వాళ్ళకి కూడా తెలియని అంశాలు. ఓన్లీ డబ్బులు అనే ఒక ప్రాతిపదికన నడుస్తున్నాయి తప్పనించి కుటుంబ వ్యవస్థలని ఎక్కడే కానీ గుడ్ డీడ్స్ కానీ అలానే కైండ్నెస్ కానీ సొసైటీలో లేదు. అంటే మంచి మానవత్వము మర్యాద అనేది సొసైటీలో ఎక్కడ లేకుండా పోయింది. ఇవన్నీ మేము పరిశీలించిన తర్వాత మేము ఇచ్చిన రిపోర్ట్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో మీకు వైఎస్ఆర్సీపీ పార్టీకి అయితే నూట పద్దెనిమిది నుంచి నూట ముప్పై స్థానాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా కూటమి నూట ముప్పై ఐదు స్థానాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి.
నూట పద్దెనిమిది నుంచి నూట ముప్పై.
అది రమారమి, దాంట్లో ఎన్నైనా రావచ్చు. అంటే ఇది ఫిబ్రవరి ఎండింగ్ వరకు, ఫిబ్రవరి మార్చి ఫస్ట్ వరకు మాత్రమే ఇది. దీని తర్వాత తెలుగుదేశం పార్టీకి పదమూడు నుంచి ముప్పై ఏడు స్థానాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. దీంట్లో మళ్ళీ డిఫర్స్ ఓట్స్ కొన్ని ఉన్నాయి. ఆ డిఫర్డ్ ఓటింగ్ కూడా తీసుకుంటే మనము దరిదాపులు వైసీపీకి ఒక ట్వంటీ సీట్లు డిఫర్డ్ ఉన్నాయి. అలానే టీడీపీకి కూడా ఇరవై నాలుగు డిఫర్డ్ ఉన్నాయి. అంటే ఆ ముప్పై ఏడు ప్లస్ ఇరవై నాలుగు వేసుకున్నా కూడా ఒక యాభై ఏడు చిల్లర why టీడీపీకి కూడా వచ్చే అవకాశాలను మనం అనుకోవచ్చు డిఫర్డ్ గెలిస్తే. కానీ గెలవకపోతే మాత్రం అది ఎవరేం చెప్పలేం మనము. ఈ ప్రస్తుతం ఉన్న సందర్భాలలో మేము ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం చేసుకుంటే ఎక్కువ శాతం మళ్ళీ ఇదే గవర్నమెంట్ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అది ఒకవేళ నిజంగా ప్రజలందరూ మళ్ళీ ఓటేసి అదేవిధంగా ఒకవేళ గెలిపించాలని ఆశీర్వదిస్తే తప్పనిసరిగా మళ్ళీ ఇదే గవర్నమెంట్ రావచ్చేమో అని అనుకోవచ్చు.
గతంలో చాలా సర్వే సంస్థలు మనం చూసాం, అటు చెప్పడం ఇటు చెప్పడం, అనేక పార్టీలకు అనుగుణంగా చెప్పడం జరిగింది. మీరు ఫోరెన్సిక్ సర్వే ఏదైతే చేశారో సర్వేలో భాగంగా దీనికి ముఖ్య కారకులు ఎవరు, అంటే చేసినటువంటి వ్యక్తులు ఎవరు, దీనికి ఫౌండర్ ఎవరు అనేది?
దీని ఫౌండర్ వచ్చేసి నేనే అండి. ఒకటి మాకేంటంటే ఫండర్స్ బేసికల్గా ఉంటారు. అది ఏ పార్టీ ఏంటనేది మాకు అనవసరం, మేము వాళ్ళ డీటెయిల్స్ కూడా మేము అడగం కూడా. వాళ్ళకి ఏం కావాలంటే జెన్యూన్ రిపోర్ట్ కావాలి. వాళ్ళందరూ బిజినెస్ మ్యాన్స్, కార్పొరేట్ రిలేటెడ్ ఉన్న బిజినెస్ మ్యాన్స్. ఏ కార్పొరేట్ వ్యవస్థ అయినా కూడా ఏ గవర్నమెంట్ వస్తుంది, వాళ్ళకి ఏం బెనిఫిట్స్ ఉంటాయని చూసుకోవడం కామన్. అది ఒక ప్రోడక్ట్ రిలీజ్ చేసిన తర్వాత మార్కెట్ వైబిలిటీ ఎంత ఉంది అని చెక్ చేసుకుంటారో, అదేవిధంగా ఇన్వెస్టర్స్ ఒక స్టేట్లో ఇన్వెస్ట్ చేయాలని అనుకున్నప్పుడు ముందే ఇలాంటి ఎలక్షన్స్ వచ్చినప్పుడు ఏ గవర్నమెంట్ వస్తే బాగుంటుంది దాని గురించి సర్వేలు చేయించుకుంటారు. సర్వేలు చేయించుకొని ఏ ప్రభుత్వం వచ్చే అవకాశాలు ఉన్నాయనేది తెలుసుకుంటారు. తెలుసుకోవడం అనేది సహజం అన్నమాట. సో అదే విధంగా ఇప్పుడు మాకేంటంటే కార్పొరేట్ ఇండస్ట్రీస్ నుంచే మాకు జనరల్గా క్లయింట్స్ వస్తారు. వాళ్ళు ఇండిపెండెంట్గానే మాకు రిపోర్ట్ కావాలంటారు. మేము ఉన్న ఫ్యాక్చువల్ సిచ్యువేషన్స్ రిపోర్ట్స్ ఇస్తాం. అది వాళ్ళు ఏ పార్టీకి మద్దతు తెలిపే వాళ్ళు, ఏ పార్టీకి మద్దతు తెలపని వాళ్ళు అనేది మాకు అన్నెసెసరీ. దాని గురించి మేము డీటెయిల్గా అడగము కూడా.
మొత్తానికి వైసీపీ అధికారంలోకి వస్తుంది అంటారా?
యాజ్ ఆఫ్ now అయితే ప్రజా ఆదరణ ఎక్కువగా ఉంది కాబట్టి, ఓట్ బ్యాంకు కూడా తగ్గలేదు కాబట్టి, ఆల్మోస్ట్ గతంలో ఉన్న ఓట్ బ్యాంకుతో పాటు పోల్చుకుంటే వాస్తవంగా మళ్ళీ కొంచెం రీజనరేట్ అయిందనే అనుకోవాలి. ఓట్ బ్యాంక్ కూడా ఎన్హాన్స్ అయిందనే అనుకోవాలి. సో ఆ లెక్కను తీసుకున్నప్పుడు మీకు బీసీ పోలరైజేషన్ అయితే టీడీపీ చేయలేకపోతుంది కాబట్టి మళ్ళీ కూడా ఒకవేళ వైసీపీ వచ్చే అవకాశాలు ఎక్కువ కనిపిస్తుంది.